హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మేము అహ్మద్ కట్ పీసెస్ సెంటర్ దగ్గర ఉన్నామండి. ఇది వచ్చి తారాచంద్ కాంప్లెక్స్లో థర్డ్ ఫ్లోర్లో ఉందండి. షాప్ నెంబర్ వచ్చి వన్. మనకి లిఫ్ట్కి బిసైడ్లో సెకండ్ షాప్ వస్తుందండి ఇది. చూడండి, వీళ్ళ దగ్గర అయితే మనకి కట్ పీసెస్ శారీస్, అట్లానే మనకి full saris, damage, misprint, fresh saris అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ రోజు వచ్చేసి మనం డామేజ్ శారీస్ చూడబోతున్నాము. తప్పకుండా వీడియో మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో డామేజ్ శారీస్ అనేవి ఇచ్చేస్తున్నారు. మనకి కట్టకొచ్చి నైంటీ పర్సెంట్ ఫ్రెష్ ఉంటాయండి, టెన్ పర్సెంట్ మాత్రం డ్యామేజ్లో ఉంటాయి. ఎక్కడ డ్యామేజ్ ఉన్నది అని కూడా చూపించి చక్కగా మీకు అనేది ఇచ్చేస్తారు. మీరు షాప్కి వచ్చినట్లయితే టెన్ శారీస్ దగ్గర నుంచి ఎన్ని శారీస్ అని తీసుకోవచ్చు. ఆన్లైన్లో పంపించాలంటే minimum twenty five saris bundle అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. మొదటిసారి మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుందండి. అలానే రీసెల్లర్స్ ఎవరైనా మీ గ్రూప్లో ఉన్నట్లయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళందరికీ బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేది. అట్లనే టైలర్స్ కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి డ్యామేజ్లో శారీస్ చూస్తున్నామండి. చూడండి, మొదటిగా మనం చూసే వెరైటీ వచ్చేసి కీమియా.
కిమియా క్లాత్ ఇది సేమ్ మనకు
ఓకే, కీమియా. Okay
బట్ట అనేది సాఫ్ట్ ఉంటుంది. ఓన్లీ మనకు వచ్చేసి డ్యామేజ్ ఉంటుంది, ఎక్కడైనా చోట చిన్న డ్యామేజ్ ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ ఇవి మనకు దీనిలో చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఉంటాయి.
okay
సేమ్ బిండెల్ bundle వస్తుంది.
okay okay
ఇది మనకు పదిహేను ఇరవై పీస్ బిండెల్.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ వస్తుందండి. పదిహేను చీర.
మనం చూడవచ్చు, డ్యామేజ్ ఎక్కడ పెద్ద డ్యామేజ్ ఏం లేదు. మీరు వీడియోలో చూసుకోండి.
ఓకే, ఇవి పదిహేను చీరలు వస్తాయి కదండి.
ఇది వచ్చేసి పైట చెంగు, ఎన్నైనా తీసుకోవచ్చు ఇది, దానికి ఏం ప్రాబ్లం లేదు.
పది.
ఇది బిండెల్ది అట్లా ఏమి ఉండదు.
ఓకే ఓకే
మీకు యాభై వంద ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఇరవై ముప్పై మినిమం ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మొత్తం చూడండి, మిస్ప్రింట్ ఎక్కడ ఉండదు, ఇది ఎక్కడ ఉండదు.
ఎక్కడా కూడా లేదు.
ఇది ఓన్లీ వచ్చేసి డ్యామేజ్ ఉంటుంది. మనకు ఇక్కడ డ్యామేజ్ కనిపిస్తలేదు మనకు. మనం
ఓకే, ప్రజెంట్ అయితే మనకి ఎక్కడా కనిపించలేదు డ్యామేజ్. ఈ చీర అంతా చూసామండి, డ్యామేజ్ అయితే ఎక్కడా కనిపించలేదు.
ఈ డ్యామేజ్ చీరకు మాత్రం మిస్ప్రింట్ ఎక్కడ ఉండదు, మిస్ప్రింట్ కాదు, దీనిలో మిస్ప్రింట్ డ్యామేజ్ ఉంటుంది, లైట్గా చిన్న డ్యామేజ్ ఉంటుంది.
ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ ఉంటుంది, డ్యామేజే, చిన్న డ్యామేజే ఉంటుంది. ఓకే, అదే అదే చిన్న డ్యామేజ్ ఉంటుందండి. ఈ ఈ శారీ అయితే ఎక్కడా లేదు.
ఇది చూడండి. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇది డ్యామేజ్ శారీస్. దీనిలో పది పది డిజైన్లు ఉంటాయి మనకు.
ఇవి కూడా డ్యామేజ్ చీరలే మనం చూసాయి. ఓకే, ఇవి కూడా కీమియా క్లాతేనా అండి?
అని ఇది ఫస్ట్ కీమియా క్లాత్ ఇది.
ఓకే
ఇది మనకు డిజైన్స్ ఇట్లా ఉంటుంది, వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ ఇట్లా ఉంటుంది.
okay
ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది మనకు, మిస్ప్రింట్ ఏముండదు, ఓన్లీ డ్యామేజ్ ఉంటుంది.
ఓకే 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 ఎక్కడైనా చిన్నపాటి డ్యామేజ్ అయితే ఉంటుందండి.
డ్యామేజ్
పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది వీటికి.
అన్నీ ఉంటుంది మనకు.
ఇది ప్రైస్ ఎంత పడుతుందండి?
One twenty rupees ఓన్లీ.
ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. చూడండి చీరలు ఎంత మెత్తగా ఉన్నాయండి. డైలీ వేర్ కావాలంటే మంచిగా మనం యూస్ చేసుకోవచ్చు. ఎవరైనా పెట్టుబడులకు కావాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఇట్లా మనకు చిన్న లైట్గా హోల్ ఇట్లా అంటే డ్యామేజ్ ఉండవచ్చు.
ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఉంది కదా, ఇదేనండి. ఈ చీరకి ఇంతకు మించి ఇంకెక్కడా కూడా డ్యామేజ్ అనేది లేదు. ఎక్కడైనా పైన మనకి లోపలికి కట్టు చెంగులోకి వెళ్ళిపోయేటట్టుగా చిన్న డ్యామేజ్ వచ్చింది.
దీనిలో వచ్చేసి మనకు చాలా డిజైన్స్ ఉంటుంది. మనకు డిజైన్స్ అనేది చూడొచ్చు మీరు.
ఓకే, దీనిలో అవైలబుల్ ఉన్న డిజైన్స్ చూపిస్తున్నారండి డిస్ప్లే పైన మనకి. ఇదిగోండి చూడండి, ఇట్లాగా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు దీనిలో వచ్చేసి.
ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్లోనే ఈ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. రీసెల్లర్స్ ఎవరైనా కూడా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అండి.
ఇలా చిన్న వేరే వేరే డిజైన్స్
చూడండి, ఇంటి దగ్గర కట్టుకునే వాళ్ళకి ఈ డ్యామేజ్ శారీస్ చాలా బాగుంటాయి.
చూడొచ్చు.
చూడండి, ఇది నెక్స్ట్ కలెక్షన్ డిజైన్ అండి ఇది. చూడండి, ఇది కూడా ఒక డిజైన్ వచ్చింది.
ఇది ఒక డిజైన్.
ఇవన్నీ కూడా కీమియా క్లాత్లోనే వచ్చాయి.
అవును మేడం, అన్ని కీమియా క్లాత్ ఉంటుంది.
ఇవన్నీ కూడా కీమియా క్లాతేనండి.
ఇలా అన్ని మిక్స్ ఉంటుంది అప్పుడప్పుడు.
ఓకే,
మనకు అన్ని mix mix quality, Turkey crepe కానీ కీమియా క్లాత్ కానీ
ఇదిగో టర్కీ క్లేపు, అట్లనే కీమియా క్లాత్, అవన్నీ కూడా మనకి అన్ని same price only one twenty రూపీస్లోనే ఈరోజు కలెక్షన్ అనేది తీసుకొచ్చేసామండి మనము.
same rate.
వీడియో చూసే వాళ్ళలో రీసెల్లర్స్ ఉన్నా కూడా, ఇంటి దగ్గర ఎవరైనా చీరలు అమ్మేవాళ్ళు కానీ, టైలర్స్ అయితే వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చండి.
ఇది
కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి ఇవి చాలా ప్రాఫిట్ వస్తాయి. చూడండి, నెక్స్ట్ దీనిలో అవైలబుల్ ఉన్న ఇంకో డిజైన్ చూపిస్తున్నారు. ఇట్లాగా చూసారు కదండి, మనం రెండు మూడు చీరలు అయితే ఓపెన్ చేసి చూసాము. ఎక్కడా కూడా మనకి చిన్న చిన్న మిస్టేక్స్ తప్ప పెద్దగా ఏం డ్యామేజ్లు అయితే రాలేదండి. దీనిలో ఏమైనా కలెక్షన్ మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుందండి, దానికి పంపించండి.
దీనిలో ఇంకొకటి ఎక్కువ రేట్ చీరలు ఉంటుంది, కానీ అదే రేట్కి ఇచ్చేస్తాం మేము. ఇది చూడండి, టర్కీ క్రేప్, ఇది టర్కీ క్రేప్, ఇది కీమియా క్లాత్, కానీ ఇది సేమ్ రేట్కి మనం ఇచ్చేస్తున్నాం one twenty rupees only.
ఓకే, దీంట్లో ఎక్కువ ప్రైస్ది Turkey. Okay
Turkey same ప్రైస్లో టర్కీ. ఇది డ్యామేజ్ అనేది అన్ని మిక్స్ ఉంటుంది.
ఓకే
టర్కీ క్రేప్ కానీ కీమియా కానీ అన్ని మిక్స్లో వస్తుంది మనకు.
ఓకే
రేట్ మాత్రం అదే ఉంటుంది మనకు వన్ ట్వంటీ రూపీస్ మాత్రమే.
ఓకే, ఇక్కడ దీనికి ఇది వచ్చింది. ఇక్కడ ఇదిగోండి చిన్నదండి, ఇంతే, ఇదే డ్యామేజ్ ఈ చీరకి.
మిస్ప్రింట్ అనేది ఏముండదు, డ్యామేజ్ ఉంటుంది మొత్తం అంతే.
ఓకే, అదే డ్యామేజే ఉంటుంది ఎక్కడో కానీ చిన్నపాటి డ్యామేజ్ అనేది కనిపించట్లేదు.
డ్యామేజ్ డ్యామేజ్ మాత్రమే ఉంటుంది. టర్కీ క్రేప్, కీమియా క్లాత్
ఇవి కూడా మనకి నూట ఇరవైలో ఇచ్చేస్తున్నారు మీరు.
వన్ ట్వంటీ.
ఇవి కూడా మనకి వన్ ట్వంటీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నారండి.
ఇది చూడండి, ఇది కాస్ట్లీ కాస్ట్లీ క్లాత్ కానీ అదే రేట్కి ఇచ్చేస్తున్నాం. ఇది కసక్ బార్డర్ అనేది, కసక్ బార్డర్
ఇది మాస్ క్రేప్ కసబ్ అండి. ఓకే, కసబ్ బోర్డర్ అండి. ఇదిగోండి చూడండి, ఇది కూడా చాలా మెత్తగా ఉన్నాయండి చీరలు. ఇవి కూడా
చూడండి చూడండి
ఇవి కూడా మనకి డ్యామేజ్లోనే ఉన్నాయి శారీస్.
డ్యామేజ్ డ్యామేజ్ ఇది చూడొచ్చు. బార్డర్ ఎంత మంచిగా ఉంటుంది.
చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో.
బట్ట అనేది లైట్ వెయిట్గా ఉంటుంది, సిక్స్టీ గ్రామ్ లై లాగా ఉంటుంది ఇది మనకు. ఇది పైట్ షంగు.
ఓకే, ఇవి కూడా మనకి వన్ ట్వంటీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నారండి శారీస్. చూడండి ఆల్ ఓవర్ శారీస్ అయితే మనకి ఇట్లా వచ్చాయి. దీనికి కూడా ఇంగోండి ఇక్కడ చిన్నపాటి మిస్ ఇదేనండి డ్యామేజ్. ఈ చీరకి డ్యామేజ్ ఇదే. చీరలకి ఎక్కడైనా చిన్నపాటి డ్యామేజ్లు అయితే వస్తాయి.
ఈ బ్లౌజ్
బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి. మనం రఫ్ తీయించేసుకోవడం అలాంటివి చేసినట్లయితే మనం ఇంట్లో చక్కగా కట్టుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఈజీగా క్యారీ చేసేసుకోవచ్చు అండి.
ఇది చూడండి. దీనిలో మీకు ఫోర్ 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 ఉన్నాయి.
ఓకే, ఇదైతే మనకి ఫాల్ వేసే దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి ఏం డ్యామేజ్ అనేది అయితే ఏం పెద్దగా తెలియదండి.
చూడవచ్చు మీరు, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగోండి, దీంట్లో చాలా డిజైన్స్ వచ్చాయి.
ఇది సేమ్ క్లాత్ కసక్ బార్డర్ లా ఉంటుంది మనకు.
ఓకే,
బార్డర్ వచ్చి చాలా ఇది ఉన్నది.
ఇగో కసబ్ బోర్డర్లో బండిల్ ఇట్లా వస్తుంది. పదిహేను చీరలు బండిల్ వస్తుందా అండి కసబ్ చీర?
నేను ఎన్నైనా తీసుకోవచ్చు. ఇది డ్యామేజ్ చీరలా అట్లా ఏం లేదు.
ఓకే Okay
twenty five piece minimum తీసుకోవాలి అన్ని కలిపి.
ఓకే, అన్నీ కలిపి ఒక పాతిక చీరలు తీసుకున్నట్లయితే మనకి ఇచ్చేస్తారండి.
పంపించడానికి పార్సల్ అవ్వాలి కదా మేడం మనకు.
ఓకే, మనకి షాప్ దగ్గరికి వస్తానండి. ఒకవేళ ఎవరైనా షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, ఓ పదిహేను చీరలు కావాలంటే ఇచ్చేస్తారా?
ఆహా ఇస్తాం, ఇచ్చేసి ఇచ్చేస్తాం మేడం.
ఓకే, షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చండి. మరి ఒకటి రెండు కాకుండా పది చీరలకి అంటే ఎక్కువగా తీసుకున్నట్లయితే షాప్ దగ్గరికి వచ్చినట్లయితే మీకు ఇదే ప్రైస్కి ఇచ్చేస్తారు.
చూడండి ఇదిగోండి డిజైన్స్ ఇది మాత్రం.
ఆఫర్ సేల్ పెట్టేశారండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ అనేది చేసేసుకోండి.
ఇది కసక్ బార్డర్ సేమ్
ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి టూ డేస్లో వచ్చేస్తాయి పార్సిల్ అనేది.
చూడండి. కరెక్ట్ sixty gram sixty gram light చీర ఉన్నది ఇది కసక్ బార్డర్.
ఇందాక మనం చూసిన డిజైన్కి ఇంకొక డిజైన్ కదండి ఇది.
అవును,
అదే అదే డిజైన్లో ఇంకో కలర్ చూస్తున్నాం ఒకసారి. సేమ్ ఇందాక కూడా మనం బ్లూలో ఇదే డిజైన్ చూసాము, ఇది గ్రీన్లో ఇది.
వేరే డిజైన్స్ ఉన్నాయి కదా మేడం మనకు. వేరే డిజైన్స్ వచ్చేసి ఉన్నాయి.
ఇదిగో వేరే డిజైన్స్ కూడా చూపిస్తున్నారు.
ఇక్కడ ఉంది వేరే డిజైన్ మనకు వచ్చేసి ఇక్కడ ఉంది. చాలా ఉంటుంది డిజైన్స్లు.
ఇంకో డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ మనకి శాంపిల్ కోసం ఒకటి రెండు శారీస్ అనేవి చూపిస్తున్నారు. ఓకే అండి.
షాప్కి విజిట్ చేసినప్పుడు చాలా డిజైన్స్ ఉన్నాయి, మనం చాలా చూసుకోవచ్చు.
ఓకే.